ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై నమ్మకం లేదని అన్నారు బీజేపీ ఎంపీ కె లక్ష్మణ్. ఆయన ఎందుకంత అభద్రతా భావంలో ఉన్నారో తెలియడం లేదని అన్నారు. రేవంత్ రెడ్డి ఓటమికి మార్గాలు వెతుకుతున్నట్లుగా ఉందని అన్నారు లక్ష్మణ్.
పోతారు, నేను హై టెన్షన్ వైర్లా కాపలా ఉంటానని. అంటే ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పట్ల నమ్మకం లేకుండానే రేవంత్ రెడ్డి గారు హై టెన్షన్ వైర్గా మారుతున్నారా? అసలు హై టెన్షన్ వైరు సెక్యూరిటీ ఇవ్వాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎందుకు వస్తుందో, అంత అభద్రతా భావం మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు వ్యక్తం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఎందుకంటే మొదట్లో నేను 14 సీట్లు గెలుస్తాను, నా 100 రోజుల పాలన ఒక రెఫరెండంగా నేను భావిస్తాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చతికిలబడి నా మీద కుట్రలు చేస్తున్నారు అంటూ ఓటమికి.